ఒక పోలీస్ మిమ్మల్ని వితౌట్ రీజన్ మీకు చెంపదెబ్బ కొడితే మీరు అతని మీద కంప్లైంట్ చేయవచ్చా? చెంపదెబ్బ కొట్టడం అనేది సింపుల్, కానీ దీనివల్ల ఒక పర్సన్ సెల్ఫ్ రెస్పెక్ట్ పై దెబ్బ పడ్డట్టే. నేను చెప్తాను ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం చేయాలో. రీల్ను సేవ్ చేసుకోండి, మీకు యూస్ఫుల్ అవ్వచ్చు. రీల్ కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి సిచ్యువేషన్స్లో చిక్కుకుంటే పోలీస్తో ఆర్గ్యుమెంట్లో అస్సలు దిగకండి. పోలీసులు నాకు కొట్టారు, సెల్ఫ్ డిఫెన్స్ నా రైట్ అని మీరు అతన్ని కొట్టకండి, తిట్టకండి. మీరు అలా చేస్తే ఖచ్చితంగా అది మీదే తప్పు అవుతుంది. ఇలా చేస్తే అది ఇల్లీగల్ కూడా అవుతుందండి. అప్పుడు కేస్ పోలీసుల ఫేవర్లో వన్ సైడ్ అవుతుంది. పోలీస్ టూ స్మార్ట్గా మీకు అగేన్స్ట్గా సెక్షన్ 221, 121 ఆఫ్ BNSతో ఇరికించడానికి ట్రై చేస్తారు. మీరు చేయాల్సింది ఫస్ట్ మీ ఫోన్ తీసి ఈ ఇన్సిడెంట్ అంతా వీడియో రికార్డింగ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ పోలీస్ ఆఫీసర్ మీ ఫోన్ని లాక్కోవడానికి ట్రై చేస్తే అది కూడా రికార్డ్ అవుతుంది. ఇది ఇంకా బలమైన ప్రూఫ్ అవుతుంది.
ఇంకా బలమైన ప్రూఫ్ అవుతుంది.
వీలైతే మీ సోషల్ మీడియా హ్యాండిల్లో లైవ్ వీడియో తీయండి. ఫోన్ గుంజుకున్న మీ అకౌంట్లో అది ఆల్రెడీ పోస్ట్ అయిపోతుంది. సార్, పోలీస్ వాళ్ళను వీడియో తీయడం నేరం, ఇల్లీగల్ కదా అని మీకు డౌట్ రావచ్చు. వీడియోని తీయడం నేరం ఏమి కాదు, మీరు రికార్డ్ చేయొచ్చు. మీరు పోలీస్ స్టేషన్లో కానీ గవర్నమెంట్ ఆఫీస్లో లేదా ఎక్కడైనా సరే మీకు అన్యాయం జరుగుతుంది లేదా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే ప్రూఫ్ కోసం వీడియో తీసే రైట్ మీకు ఉంది.
తీసే రైట్ మీకు ఉంది.
దీన్ని Bombay high court Ravindra Sheetal Rao Upadhyay versus state of Maharashtra కేసులో పోలీస్ స్టేషన్లో వీడియో తీయొచ్చు అని, ఇది ఒఫెన్స్ కాదని, ఇది under section 3 of the official secrets acts కిందికి రాదని కోర్టు క్లియర్గా చెప్పింది.
ఇది ఒఫెన్స్ కాదని.
ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీకు జరిగిన అవమానానికి, హరాస్మెంట్, హర్ట్ గురించి క్లియర్గా ఒక కంప్లైంట్ రాసి ఇవ్వచ్చు. సెకండ్, PCA అంటే పోలీస్ కంప్లైంట్ అథారిటీలో కంప్లైంట్ చేయండి. థర్డ్, మీ డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్కి సంబంధించిన higher officials like ACP, CP, SP గారికి కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఫోర్త్, మీరు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కు లేదా జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఈ విషయం సంక్లిప్తంగా వివరిస్తూ కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఇలా మీ పని జరగకపోతే లాస్ట్ డైరెక్ట్గా జ్యుడిషియరీ మెజిస్ట్రేట్ దగ్గర అండర్ సెక్షన్ 200 ఆఫ్ CrPC, ఇది ఇప్పుడు సెక్షన్ 223 ఆఫ్ BNSS అయింది, దీనితో అతని మీద కంప్లైంట్ చేయండి. ఇలా చేస్తే మెజిస్ట్రేట్ పోలీస్ హయ్యర్ ఆఫీషియల్స్కు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయమని ఆర్డర్ పాస్ చేస్తారు. మీకు జరిగిన డ్యామేజెస్కు కంపెన్సేషన్ కోర్టు ద్వారా పొందవచ్చు. ఆ police officer misuse of power చేశాడని, ఒక కామన్ మెన్ పై రీజన్ లేకుండా చేయి లేపడం నేరంగా కన్సిడర్ చేసి సస్పెండ్ చేస్తారు. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.